నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పోషన్ ప్లస్ కార్యక్రమం అక్టోబర్ 1 నుంచి అమలు, కలెక్టర్ పి ప్రశాంతి. కౌమార దశలోని ఆడపిల్లల్లో రక్తహీనత తలెత్తకుండా నివారించే క్రమంలో కార్యకలాపాల్లో భాగస్వామ్యం పోషన్ ప్లస్ 2.2 వెర్షన్ను అక్టోబర్ 1వ తేదీ నుంచి మునగాకు పొడి పంపిణీ చేయటాన్ని కొనసాగించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ఎనీమియా లోపం వల్ల రక్తహీనత కలిగి కళ్ళు తిరిగి పడిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయని, మనం తీసుకునే ఆహారంలో తప్పకుండా ఐరన్ పోషకాలు అందుతున్నాయో లేదో నిర్ధారణ చేసుకోవటం ముఖ్యమన్నారు. ఆ క్రమంలో జిల్లాలో తొలి విడతగా 2700 మంది సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లోని బాలికలకు మునగాకు పొడి అందచేసి మంచి ఫలితాలు సాధించడం జరిగిందన్నారు. పిల్లలు చిన్నతనం నుండి ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు చేసుకోవాలని, ఆ మేరకు వారిలో అవగాహన కల్పించడం ముఖ్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్త doctor N Vasundhara, DMHO doctor K Venkateswararao, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
17 పేజెస్ ఇచ్చారు. 17 పేజెస్.
సో ఎవరైతే సప్లయర్ ఉన్నారో, it's brand, supplier brand
మేడమే చెప్తారు.
అంటే సప్లయర్ ఎవరు?
ఎస్ మేడం, SV products అనే వాడికి ఇచ్చాం మేడం. యాక్చువల్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఆకులు తెప్పించి అవన్నీ ప్లాన్ చేయడానికి చాలా ట్రై చేశారండి అప్పుడు, కానీ అవి ఏమీ వర్కౌట్ అవ్వలేదు.
బ్రాండ్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రాండ్ మీరు ఎట్లా ఫైనలైజ్ చేస్తారు సప్లయర్?
ఎస్వి బ్రాండ్. ఎస్వి బ్రాండ్ అనేవాడు
FSSAI.
FI FSSAI certified గా ఉన్నాడు madam.
FSSAI. Is it by tenders or it's by quotations?
No, by project iron plus లో నుంచి ఈ మొరింగా పౌడర్ అనేది విత్ హాస్టల్ వార్డెన్స్ మానిటరింగ్ లోను, ఏఎన్ఎం మానిటరింగ్ లోను మనం పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. ఫార్మెట్స్ కూడా మెయింటైన్ చేయడం జరిగింది హాస్టల్లోని. చేసిన తర్వాత చూసుకుంటే మనకి ఎనీమియా పర్సంటేజ్ అయితే ఏదైతే ఉందో అది తగ్గిందండి. ఎలక్షన్స్ నుంచి వచ్చిన తర్వాత మనకి ఎలక్షన్ రావడము అట్లాగా బ్రేక్ అయిందండి. ఇప్పుడు పాత స్టూడెంట్స్ లో కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ కరికులం క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. న్యూ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 700 to 800 మంది న్యూ స్టూడెంట్స్ వచ్చున్నారు. హాస్టల్స్ లోని ప్రాజెక్ట్ వరకు సంబంధించి ఇది ఇష్యూ అండి. సో ఆ ప్రాజెక్ట్ లోని పిల్లల తాలూకా ఫీడ్బ్యాక్ ఏదైతే ఉంటుందో అది మన హాస్టల్ వార్డెన్స్, హెచ్ఓడీస్ ఎవరైతే ఉన్నారో అది మేడంకి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.